దేవుడు ఇచ్చిన లేఖనమును బట్టి ఈ యొక్క ఆరాధనలో సామెతల గ్రంథం మూడో అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనం వరకు మనము చదువుకున్న లేఖనను బట్టి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశములు మరువకము అని అంటున్నాడు. దేవుని యొక్క ఉపదేశములను, దేవుని యొక్క మాటలను దేనిని కూడా మనము మరవకూడదు. నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనాలి. దేవుని చిత్తము, దేవుడు ఏమి మాట్లాడుతున్నాడో ప్రతి దానిని కూడా మనము గైకొనాలి. ఆ దేవుని యొక్క మాటలను గైకొన్నప్పుడు అవి మనకి దీర్ఘాయును, సుఖములతో గ గడుచు సంవత్సరములను శాంతి కలగజేయును. దేని స్తోత్రం. దేవుని యొక్క మాటలు విన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము మనం విన్నప్పుడు అవి మనకి ఏమి చేస్తున్నాయంటే మన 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 యొక్క జీవితంలో అవి దీర్ఘాయువు దయచేస్తున్నాయి. తర్వాత సుఖములతో అంటే మన యొక్క కష్టములన్నీ కూడా మరి పోయిచ్చు, మరి సుఖముతో గడుచు సంవత్సరములను మనకి ఏం చేస్తాయంటే శాంతిని నీకు కలగజేయను. దేవుని యొక్క దేవుడు వాక్యము వింటే మనకి ఏం కలుగుతున్నాయండి? శాంతి కలగజేస్తున్నాయి, శాంతి కలుగుతుంది. మరి దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము. దేవుడి యొక్క దయ, దేవుడి యొక్క సత్యము అనగా ఆయన ఒక వాక్యమే సత్యమై ఉన్నది కనుక ఎన్నడూ మనల్ని విడిచిపోనివ్వకూడదు. దేని స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని విడిచి మనం ఎక్కడికి కూడా వెళ్ళకూడదు. వాటిని కంఠభూషణమును ధరించుకోవాలి. అంటే దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటలను మనం కంఠస్థము చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఎందుకు కంఠస్థము చేసుకోవాలంటే ఆయన త్వరగా వచ్చుచున్నాడు కనుక ఈ కాలములో మరి యొక్క సువార్త మరి మూయబడుతుంది. సువార్త బైబిల్ గ్రంథమును చదువుకోవడానికి కూడా సమయము లేని దినములు వస్తున్నప్పుడు అది మన యొక్క హృదయములో కంఠస్థముగా ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మరి దేవుని యొక్క మాటలను మనము ధ్యానించుకుంటాం. దేని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుని యొక్క మాటలు మనకి కంఠస్థముగా ఉన్నప్పుడు అవి మనకి జ్ఞాపకము తెచ్చుకుని దానిని ధ్యానించుకునే సమయము వస్తున్నది. హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క మాటలను కంఠస్థముగా ధరించుకోవాలి. నీ హృదయమును పలక, నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకోవాలి. దేని స్తోత్రం. ఎక్కడ ఉందండి ప- పలక? మన హృదయం అనే పలక, నీ హృదయములో ఈ యొక్క పలక ఉన్నది. ఆ పలక మీద దేవుని యొక్క వాక్యమును రాసుకోవాలంటున్నాడు. హల్లెలూయా. ఈ దేవుని యొక్క పల హృదయం అనే పలక మీద మన దానిని రాసుకున్నప్పుడు అప్పుడు దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు నీవు దయ నుండి మంచివాడు అని అనిప అనిపించుకుంటావు. దేని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ హృదయమైన పలక మీద దేవుని యొక్క దయ ఎప్పుడు కూడా ఉంటుంది. దేవుని యొక్క వాక్యము మన యొక్క హృదయములో జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు సొంత నిర్ణయములు తీసుకోకూడదు. నీ నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు, దేవుని యందు మరి నమ్మకముగా ఉండాలి. మన సొంత ఆద నిర్ణయములు, సొంత వాక్యములు చెప్పుకోకూడదు. దేవుని యొక్క వాక్యము ఏమి చెబుతున్నదో దానిని అనుసరించి మనం నడుచుకోవాలి తప్ప మన ఇష్టానుసారంగా బోధించకూడదండి. ఇష్టానుసారంగా బోధించటానికి దేవుడు మనకి లేఖనము ఇవ్వలేదు. దేని స్తోత్రం. అందుకనే దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు ఈ యొక్క ఉదయకాల ఆరాధనలో దేవుడు ఏమి చెబుతున్నాడంటే, నీ హృదయమునే ఆ పలక మీద రాసుకోవాలి. నీ సొంత నీ నిర్ణయములు నువ్వు తీసుకోకూడదు. నీ హృదయములతో యెహోవా యందు నమ్మకముగా ఉండాలి. నీ ప్రవర్తన అంతటును ఆయన అధికారమును ఒప్పుకునుము. దేని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు ఆయన నీ త్రోవకు సరళము చెయ్యును. దేని స్తోత్రం.
హల్లెలూయా.
మనము మనమే దేవునికి సమర్పించుకున్నప్పుడు మనకు త్రోవ అంతా కూడా సరళముగా ఉంటుందని దేవుని యొక్క లేఖనము సెలవిస్తున్నది. దేని స్తోత్రం.
హల్లెలూయా.
అదే అధ్యాయములో ఆ యొక్క సామెతల గ్రంథం రెండో అధ్యాయములో ఆరో వచనములో అంటున్నాడు, యెహోవాయే జ్ఞానము ఇచ్చేవాడు, ఆ తెలివియు వివేచనను ఆయన నోట నుండి వచ్చును. దేని స్తోత్రం. దేవుడే జ్ఞానము తెలివి ఇచ్చేవాడు. ఆయన వివేచన ఏది నిజమో ఏది అసత్యమో వివేచన ఇచ్చేవాడు ఆయనే. మనము తెలుసుకోవలసినది ఏమిటంటే అది నిజమా అబద్ధమా, వారి యొక్క చెబుతున్న లేఖనము నిజమా అబద్ధమని పరిశోధన చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
జ్ఞానము వలె మనం తెలివిగా ఉంటూ దేవుని యొక్క వాక్యమును మన యొక్క హృదయములో పలక, మన హృదయం అనే పలక మీద దాన్ని రాసుకుంటున్నప్పుడు అది నిజమా అబద్ధం అనేది నీకే తెలుస్తుంది. దేని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.